కాబట్టి సేవకుడు అనేటువంటి ఆయన, బోధకుడు అనేటువంటి పని చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మాదిరి లేని వాళ్ళు బోధించకూడదు. చాలా విశాల హృదయాలు ఎక్కువైపోయి ఏమంటున్నారంటే బోధకుడు ఎటుపోతే ఏముంది అంటున్నారు. బోధించే వాళ్ళ గురించి ఉదార స్వభావం కలిగినటువంటి మహానుభావులందరూ వినాలి ఈ విషయాలు. ఒక కుష్ఠరోగి బిర్యానీ నేను వండి పెడతాను, వండి పెడతాను, లేదంటే ఇంకా నీకు అన్నం కలిపి పెడతా నీకు అని కుష్ఠరోగి మిమ్మల్ని పిలుస్తున్నాడు. పోతారా? సత్పురుషులే హెచ్చరించగలరు. మనలో మనమాట ఇప్పుడు మనం అందరిది ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి తీసుకుని వచ్చి వేరే వాళ్ళకి వద్దు, సంఘంలోనే ఈ వడ్డించేటప్పుడు శుద్ధ మనసు లేకపోతే ఎలా ఉంటుంది చెప్పమంటారా? బోధించడం, ఈ బోధకి సువార్త ప్రకటనకి తేడా ఏంటి అంటే, బోధ అంటే రక్షించబడిన వారికి అందించే దేవుడి వాక్కు. సువార్త అనంటే అది రక్షణ లేని వారికి అందించేటటువంటి రక్షణ వాక్కు. బోధకి సువార్తకి తేడా ఇది. ఈ బోధించేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి. బోధించే బోధకులు వహించవలసినటువంటి బాధ్యత ఏంటి? ఇది కూడా పనే. చా చాలామంది బోధ చేయటం ఎంత పని అని అనుకుంటారేమో. చాలా సవాలుతో కూడిన పని. సిద్ధపాటు కొరకు మాత్రమే కాదు కానీ బోధకుడికి చాలా సవాళ్ళు ఉన్నాయి. అవేంటి అని అంటే రెండవ అధ్యాయంకి వద్దాం. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దాం. ఎదుటివానికి బోధించు నీవు, అంటే బోధించువాడు అంతేనా? ఎదుటివానికి బోధించు నీవు ఏం చేయాలట? నీకు నీవే బోధించుకొనవా? ఇట్టటోళ్ళు కూడా ఉన్నారా? బోధించేటటువంటి వాడు తనకు తాను బోధించుకోవాలట. ఈ మధ్యకాలంలో విశ్వాసుల్లో చాలా విశాల హృదయాలు ఎక్కువైపోయి ఏమంటున్నారంటే బోధకుడు ఎటుపోతే ఏముంది అంటున్నారు. తెలుసా మీకు? ఆయన ఎటుపోతే ఏమండి, మనకు స్వచ్ఛమైన వాక్యం అందిస్తున్నాడండి. ఏమన్నా బాగుందా? మీరు ఇప్పుడు ఒక మాట చెప్తాను మీకు. కుష్ఠరోగి మీకు బిర్యానీ వడ్డిస్తాను రమ్మని పిలుస్తున్నాడు మిమ్మల్ని. ఒక కుష్ఠరోగి బిర్యానీ నేను వండి పెడతాను, వండి పెడతాను, లేదంటే ఇంకా నీకు అన్నం కలిపి పెడతా నీకు అని కుష్ఠరోగి మిమ్మల్ని పిలుస్తున్నాడు. పోతారా? ఎందుకు పోరు? అది బిర్యానీగా. వాడు ఎట్టుంటే మనకెందుకు, మనకు బిర్యానీ కావాలి కదా అనుకోవచ్చు కదా.
మీరు గమనించండి, దేవుడు ఏమంటాడంటే పాత్ర బాగుండాలి, పాత్రలో ఉండే పదార్థం కూడా బాగుండాలి. అంత మాత్రమే కాదు, ఒకసారి చూద్దాం యాభైవ కీర్తన. బోధించే వాళ్ళ గురించి ఉదార స్వభావం కలిగినటువంటి మహానుభావులందరూ వినాలి ఈ విషయాలు. కీర్తనల గ్రంథం యాభైవ కీర్తన పదహారో వచనం చూద్దాం.
భక్తిహీనులతో
భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలు వివరించుటకు నీకేమి పని?
నా కట్టడలు
కట్టడలు ఎవరండి వివరించేది? బోధకుడు. బోధకుడు గురించి చెప్తూ ఏమన్నాడంటే, ఒరే నిన్ను ఎవర్రా బోధించమనింది అంటున్నాడు. నా కట్టడలు వివరించుట నీకేమి పని? ఇంకా నా నిబంధన నీ నోట వచించదవేమి?
నీ నోట
ఎవరిని అంటున్నారు తెలుసా ఈ మాట? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. పాట పాడతావు పాస్టర్ గారు ఎన్నోసార్లు మారండో మారండహో అని చాటింపేసేస్తాడు. ఆ మారండహో అనడానికి ముందు సేవకుడు ఏమవ్వాలట? ఆయన మారాలట. అర్థమవుతుందా తేడా? దేవుడు మారని వాడిని తన్ను తాను దిద్దుకొనటువంటి సేవకుడిని ఏమంటున్నాడంటే, నువ్వు మానేరా, నిన్నెవడు చెప్పమంటున్నాడు అన్నాడు. అంటే ఎలాగుండాలన్నమాట సేవకుడు బోధించేవాడు? మాదిరిగా ఉండాలి. మీకు అప్పగించబడిన వారి మీద ప్రభువులైనట్టు ఉండక మందకు మాదిరిలుగా ఉండండి అని అంటాడు. కనుక బోధకుడి పని చాలా గురుతరమైంది. ఎన్నో సందర్భాలలో బోధకుడిని ఎట్లాంటి స్థితిలో ఉండాలని అంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొందరు సేవకులు చూస్తున్నారు, అయినా మేము అందించే వాక్యాన్ని మీరు తీసుకోండి, మాతో మీకేం పని అని మాట్లాడే సేవకులు కూడా ఉన్నారు కదా. అలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, అదేంటంటే దేవుడి మాదిరిగా ఇలాగ చెప్పట్లేదు. మీకు బోధకులుగా ఉన్నటువంటి వాళ్ళని గురిపెట్టి చూడండి అంటారు. గురిపెట్టి చూడాలట. నన్ను పోలి నడుచుకోండి అన్నాడు పౌలు గారు. ఎందుకంటే నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను కనుక. కాబట్టి సేవకుడు అనేటువంటి ఆయన, బోధకుడు అనేటువంటి పని చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మాదిరి లేని వాళ్ళు బోధించకూడదు. దేవుడు చెప్పాడు ఇక్కడ రోమి పత్రికలో చాలాసార్లు మనం చదివాం, వ్యభిచరించవద్దనన్న నీవు నువ్వు ఎవరి వ్యభిచరిస్తావా? దొంగిలించవద్దన్న నీవు గుళ్ళను దోచుకుంటావా? విగ్రహారాధన చేయొద్దన్న నీవు విగ్రహారాధన చేస్తావా?
అని మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. మాదిరి బోధ చేసేవాడికి అవసరం. సంఘంలో బోధ ఒక పని, కానీ ఆ పని చేసేటప్పుడు బోధకుడు ఎలా ఉండాలి? పౌలు గారు ఎదుగుతున్న బోధకుడిని ఉద్దేశించి దైవజనుడా అని తిమోతి గారిని ఉద్దేశించి మాట్లాడితే ఏమంటాడు తెలుసా? నిన్ను గూర్చి, నీ బోధన గూర్చి జాగ్రత్త అని అంటాడు. అంత మాత్రమే కాదు, పౌలు లాంటి మహనీయులు ఎలా బతికారో ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు గారు ఏమంటున్నాడు చూద్దాం. పదో అధ్యాయం పదో వచనం నుండి పదో వచనం నుండి
అతని పత్రికలు
అతని పత్రికలు ఘనమైనవియు బలీయమైనవి ఉన్నవి గాని అతడు శరీర రూపమునకు బలహీనుడును అతని ప్రసంగము కొరగానిదని ఒకడు అనును.
అతని
మేము ఎదుట లేనప్పుడు పత్రికల ద్వారా మాటల ఎందెట్టి వారమై ఉన్నామో, ఎదుట ఉన్నప్పుడు క్రియల యందు అట్టి వారమై ఉందవుని అట్లను వాడు తలంచుకొనవలెను.
పత్రికల
ఏమి రోషగాడండి పౌలు గారు. ఇతడి సేవకులు ఎంతమంది చూస్తాం మనం? పత్రికలు చూస్తే అమ్మో ఎంత భక్తుడు అన్నట్టు ఉంటుందట. కానీ బ్రతుకు చూస్తే ఎట్టుంటుందంట? బ్రతుకు బస్ స్టాండ్ అన్నట్టుగా ఉంటుందట. పత్రికల్లో ఎట్లుంటాడో అట్లనే ఉండాలి బ్రతుకులో కూడా. బోధలో ఎలా ఉంటాడో అలాగే ఉండాలి బ్రతుకులో కూడా. అది బోధ చేసిన దానికి సార్థకత. మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితే సేవకులు వెళ్ళకూడని చోటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు బోధ చేయటానికి కూడా ఏర్పాటు చేయబడ్డాడు ఇస్కరియోతు యూదా. చెప్తే ఏం చెప్పాలి? ధనవంతుడు పరలోక రాజ్యంలో పోర్రా నాయనా అని చెప్పి ఉండాలి, అంతేనా? మన అయ్యగారు చేసింది ఏంటి? ముప్పై వెండి నాణాల కోసం ముందే ఒప్పందం చేసుకున్నాడు. అందుకే వెళ్ళవలసిన చోటికి వెళ్ళలేకపోయాడు కదా. కనుక గుర్తుపెట్టుకోండి పిల్లరా, బోధించువాడు ఎట్లా ఉండాలంటే ఖచ్చితంగా తనకు తాను బోధించుకోగలగాలి, మాదిరిగా ఉండగలగాలి, దిద్దుకొనడానికి సిద్ధంగా ఉండాలి. అన్ని విషయాల్లో మాదిరి చూపగలిగినటువంటి వాడు బోధకుడు. అటువంటి బోధకుడు దగ్గరకు వస్తే ఏదో లోకంలో సామెత ఉంది, నువ్వు నమ్ముకున్న వాడితో స్నేహం చేయడం కంటే అత్తరు అమ్ముకున్న వాడితో కొట్లాడినా మంచిదనంట. ఎందుకంటే వాడు అత్తర వాసన వస్తుందని. పరిమళ వాసన యేసు ప్రభుది, ఆ పరిమళాన్ని అందిపుచ్చుకొని ఉండాలి సేవకుడు. అటువంటి సేవకుడి దగ్గరకు వస్తే మనకు కూడా కొన్ని పరిమళాలు ఉంటాయి. వాడే దుర్గంధంతో నిండిపోయినటువంటి వాడు ఇంక మనకేం పరిమళాలు అందిస్తాడు? వాడు దుర్గంధం కాస్త మనకు అంటిస్తాడు అంతే.
కదా. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీలవుతారండి. నమ్ముతారా మీరు? సేవకుడితో, మాదిరి లేని సేవకుడితో, దిద్దుబాటు లేని సేవకుడితో, తనకు తాను బోధించుకోలేని సేవకుడితో, మాదిరి లేని సేవకుడితో, ఆదర్శప్రాయుడు కాని సేవకుడితో, దేవుడు మెచ్చుకోలేని సేవకుడితో, దేవుడు కోరిన లక్షణాలు కాని లక్షణాలు కలిగినటువంటి సేవకుడితో కలిసి ఉంటే మీకు ఏ లక్షణాలు వస్తాయి? అట్లాంటి లక్షణాలు వస్తాయి. ఆరు నెలలు కాదు కదా, సేవకుడితో చచ్చిపోయేంత వరకు జర్నీ చేయాలి. అందుకే బోధ చాలా జాగ్రత్తగా ఉండాలి. బోధ అనేది కూడా సంఘంలో పని. నీకు చేతనగునా మాదిరిగా ఉండగలవా? ఎదుగు మరి బోధకుడిగా, నో ప్రాబ్లం. కానీ బోధకులైన వాళ్ళకి కఠినమైన తీర్పు అనేది ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? చాలా విషయాల్లో తప్పిపోతున్నారట, అన్ని విషయాల్లో తప్పిపోతున్నారట. తప్పిపోకుండా ఉండగలిగినటువంటి స్థితిలో ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. అదొక పని. తర్వాత పనిని మనం ఆలోచన చేయగలిగితే జాగ్రత్తగా, హెచ్చరించువాడు పన్నెండో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో వచనంలో ఉంది.
హెచ్చరించు ఎనిమిదో
ఏమని?
హెచ్చరించు వాడై
హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. సంఘంలో అర్థం చేసుకోలేకను, అపార్థం చేసుకోను, పరిపక్వత లేకనో, అభిప్రాయ భేదాలతోనో ఏం చేస్తారంటే సంఘానికి కొంచెం దూరంగా మసులుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళని కూడా మార్గము తప్పు తిరుగు సుక్కలు అంటుళ్ళు. సుక్కలే కానీ మార్గం తప్పి తిరుగుతున్న సుక్కలు. అటువంటి వాళ్ళని ఏం చేయాలి? సంఘం అంటే ఏంటనుకుంటున్నాం, సహవాసం అంటే ఏంటనుకుంటున్నాం, దేవుడు ఎన్ని కళ్ళు కన్నాడు, దీనికి సంబంధించి నిన్ను సంఘంలో పెట్టింది ఇందుకేనా అని వాళ్ళని హెచ్చరించి మరీ దారిలోకి తీసుకొచ్చేవాడు రావాలి, సంఘంలో ఉండాలట. ఆనాటి సంఘంలో, ఆదిమ సంఘంలో ఒక ఆయన మనకు కనబడతాడు. ఎవరైనా? హెచ్చరిక పుత్రుడు, ఆదరణ పుత్రుడు అని పిలువబడినటువంటి బర్నబాస్. ఆ బర్నబా ఏం చేస్తాడంటే మీకు గుర్తుపెట్టుకోండి, ఎవడు పడితే వాడు హెచ్చరించలేడు, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రోల్ మోడల్గా ఉన్నోడే హెచ్చరిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, బర్నబా దేవుడి కోసం ఎందుకు రా, నువ్వేమివ్వవు అని అడగచ్చు, హెచ్చరించవచ్చు. ఎందుకు? మిగుల భూమి కలిగిన వాడే దాన్ని నమ్మి దాన్ని వెల తీసుకొని వచ్చి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టినాడు. మరి ఆయన అడగటంలో తప్పు లేదు. కానీ ఈయన ఏమి దేవుడికి ఇవ్వకుండా ఏ ఎందుకు ఇవ్వరా అని అనుకో, నువ్వు ఇవ్వరా ముందు అంటాడు. హెచ్చరించే వాళ్ళు సంఘంలో చాలా అవసరం ప్రియులారా. ఎందుకంటే హెచ్చరించే వాళ్ళకి అన్యాయం తెలియదు, మోసం తెలియదు, కపటం తెలియదు, వాళ్ళకి తెలిసింది. అందుకే మేలు కోరి నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడట? గాయమే చేస్తాడు. హెచ్చరిక గాయం చేస్తుందా లేదంటే బాగుంటుందా? హెచ్చరిక బాగుంటుందా? బాగుంటుందండి.
గట్టిగా గద్దిస్తే ఇష్టమవుద్దండి మనకి? ఇష్టం కాదు కదా. కాబట్టి హెచ్చరించేటటువంటి పరిస్థితిలో సంఘంలో ఒక పని ఉండాలి, అది నీకు చేతనగున. బర్నబా గారి అంటే రోల్ మోడల్ ఉన్నారు. నిజంగా హెచ్చరించడం అందరి వల్ల కాదు. బర్నబా గారు ఏంటంటే పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నిండుకొన్న సత్పురుషుడని రాయబడింది. సత్పురుషులే హెచ్చరించగలరు. సంఘంలో ఒకరు మానుకుంటే హెచ్చరించడానికి నువ్వు ఇంటికి వస్తావని భయపడన్నా సరే జాగ్రత్తగా మళ్ళీ సంఘానికి రాగలగాలి. అసలు అట్టుంటారు ఎవరన్నా? ఎంతమంది ఉన్నాం మనం అక్కడ? అసలు మనమే జారుకుంటాం ముందు, సంఘానికి రాకుండా మనమే జారుకుంటాం. మనం మళ్ళీ రాకుండా ఉన్న వాళ్ళని హెచ్చరించి మరీ రాకుండా పరిస్థితి. మో చర్చికి పోకపోతే నాయన పది వంద రకాల ప్రశ్నలు అడుగుతాడు బ్రదరు, ఆ హెచ్చరికలో ఎన్ని మేము తట్టుకోలేము, దానికంటే చర్చికి రావడం మేలు అనే పరిస్థితుల్లో ఉండగలగాలి. ఏమండి, అది హెచ్చరించేటటువంటి పని ఉండటం. ఇలాంటిది కూడా సంఘంలో ఎదిగిన వారు చేయవలసినటువంటి పనులలో ఒకటి. ఇది మనం మర్చిపోకూడదు. ఇకపోతే పంచిపెట్టడం, ఇక్కడ మీరు బాగా గమనించగలిగితే పంచిపెట్టడం అంటే ఏం పంచిపెట్టాలి?
పంచిపెట్టు శుద్ధ మనస్సుతో
సంఘంలో ఏం పంచిపెట్టాలి కొంచెం చెప్పండి. పంచిపెట్టేటి ఏమన్నా ఉంటే భోజనం పంచిపెట్టాలి, వెరీ గుడ్. ఇంకా పనులు పంచిపెట్టాలి అంటే ఓకే. ఇంకా అసలుది రావడంలే. ఓకే, వాక్యం పంచిపెట్టాలి. ఇంకా సరే, మీకు ఒక క్లూ ఇస్తే ఆలోచన చేసి చెప్పండి. ఆదిమ సంఘంలో పంచిపెట్టారు. చరస్థిరాస్తులను అమ్మి అక్కరగల వాళ్లకు పంచిపెట్టారు. ఇక్కడ మనం అందరం హ్యాండ్స్ అప్. మనలో మన మాట ఇప్పుడు మనం అందరిది ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి తీసుకుని వచ్చి వేరే వాళ్ళకి వద్దు, సంఘంలోనే సంఘంలోనే ఎవరికెవరికి ఏ ఎవరికెవరికి ఏ అక్కర్లు అంటే ఒక్కొక్కటి పదిహేను వేలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు అప్పులు చేసి ఉంటారు చూసారు సొంత పనుల కోసం. అది కాదు అక్కర్లు అంటే, మనం అక్కడే తప్పులు కాలేస్తాం. అక్కర అంటే గుర్తుపెట్టుకోండి, ఆనాడైనా ఈనాడైనా అక్కడ అంటే దేవుడి మహిమ కోసం చేసే పనుల విషయమైన అక్కర.
నువ్వు ఏదైతే దేవుడి మహిమ కోసం చేస్తావో ఆ పని చేయటానికి నీకు తక్కువ ఉంది, చేయలేకపోతున్నావు, దాన్ని అక్కర అంటారు. దాన్ని మనం ఏం చేయాలి? తీర్చగలగాలి. ఇప్పుడు బాప్తిస్మ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది సేవకుడికి అక్కర, సేవకుడికి ఒక్కరికైనా లేకపోతే సంఘం అంతటిగా? సంఘం అంతటికి అక్కర. ఎందుకంటే ఇది పుణ్యం సంపాదించుకునేది ఎక్కడా? ఇన్ని రాళ్ళు వెనకేసుకునేది ఎక్కడా? ఈ కార్యక్రమంలోనే. ఇప్పుడు అటువంటి వాటిలో భాగంగా ఇప్పుడు శారదా సిస్టర్ కుటుంబం ఏం చేసింది? ఈ కార్యక్రమాలన్నింటిలో ఎక్కువగా కాంట్రిబ్యూట్ చేసింది వాళ్ళే. మూడు రోజులు పగటి కాలపు భోజనాలు, రెండు రోజులు రాత్రి అల్పాహారము, వీటన్నిటితో పాటు సంఘ కార్యక్రమాలకు నెల నెల కాంట్రిబ్యూషన్ చేస్తారు. అంటే ఇప్పుడు ఏం చేస్తారనమాట, ఇప్పుడు ఎవరిది? వాళ్ళ ఆస్తి. ఆ ఆస్తిని ఏం చేస్తున్నారు? కరగదీసి ఇస్తున్నారు. పంచి పెట్టడంలో కూడా పంచి పెట్టడంలో కూడా అందరూ చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ చేతనయ్యేది కాదు. డబ్బు అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం, డబ్బు అనేది కాదు. కొందరు వాళ్ళకున్న తలాంతులు చక్కగా పంచిపెడతాడు. మనం ఎప్పుడు బాగుపడతామంటే, మీరు గమనించండి, ఒక ఎద్దు ఎప్పుడు బాగుంటుందో తెలుసా? దానికి కాడుంటేనే. కాడుంటేనే పాడెక్కే టైం వచ్చేంత వరకు ఎద్దు భుజం మీద కాడుంటే అది బాగా పనిచేస్తుంది. రైతుకు రొక్కం చేనుకు చేవ అంటారే, అవన్నీ తీసుకొచ్చి పెడుతుంది. ఎద్దులు లేని చోట గాదెల్లో ధాన్యం ఉండదట. ధాన్యం గాదెల్లోకి చేరిందంటే ఎద్దు దున్నలా కష్టపడింది అది. అలా కష్టపడి పంచి పెట్టగలగాలి. నీ తలాంతుల్ని పంచు, నీ సమయాన్ని పంచు, నీ సంపాదనను పంచు. అది కూడా పనే పనే. పంచిపెట్టువాడు ఎట్లా పంచాలట మళ్ళా? ఇది పంచిపెట్టడానికి శుద్ధ మనసుకి ఏంటి సంబంధం? మీకేం అర్థం కావట్లేదు కదా. ఏమండి, పంచిపెట్టడానికి శుద్ధ మనసుకి ఏంటి సంబంధం అంటే మీరు గమ గమనించండి. వడ్డించేవాడికి పంచిపెట్టడం, వడ్డి వడ్డించడం కూడా పంచిపెట్టడం. ఈ వడ్డించేటప్పుడు శుద్ధ మనసు లేకపోతే ఎలా ఉంటుంది చెప్పమంటారా? మనోడికి మొక్క పెట్టుకుందాం అనుకోండి, రెండు మొక్కలు ఎక్కువ వేస్తాం. వాడు పగోడు అనుకోండి, చిన్న మొక్క ఒకటి వేస్తాం, ఎందుకంటే వేయకపోతే బాగోదుగా అని. మీకు అర్థమైందా? పంచిపెట్టేవాడు శుద్ధ మనసుతో పంచిపెట్టాలంట. అంటే పంచేటప్పుడు తన మన అనేది తేడా చూసుకోకుండా అందరికీ సమానంగా పంచగలగాలి. వడ్డించేవాడు మనోడు అన్నట్టుగా ఉండనేకూడదు.
అర్థమవుతుందా? సంఘంలో కొందరికి మనకి ఎట్లా కొన్ని అరమరికలు ఉంటాయంటే, బా వాళ్ళంటే మాకు గిట్టదండి, వాళ్ళకి వాళ్ళకి మాత్రం ఇయ్యకండి అని మాట్లాడతారు. విన్నారా? వీళ్ళకి వాడికండి వాళ్ళకి పంచిపెట్టేటప్పుడు ఎట్లా పంచిపెట్టాలట? పొందుకునే వాళ్ళలో అందరూ ఒకటే స్టాండర్డ్లలో ఉండరు పిల్లరా, అందరూ ఒకటే స్థాయిలో ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. కాబట్టి పంచిపెట్టే వాళ్ళు ఎలా ఉండాలంటే శుద్ధ మనసుతో పంచిపెట్టాలట. ఆ రోజు ఉన్నయన్నీ అమ్మిన వాళ్ళు ఎట్లా అమ్మారు తెలుసా? అపోస్తలులు చెప్తున్నారు కాబట్టి, ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి తప్పట్లా వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, మేము ఇవ్వకపోతే బాగోదు. సంఘంలో కొందరు ఎట్లా ఉంటాయంటే పరిస్థితులు మీరు గమనించగలిగితే ఉంటుంది, లేకుండా ఉంటే వేరే సంగతి, ఉంటుంది కానీ వాళ్ళు ఇవ్వడానికి మనసు ఉండదు. అప్పుడు ఎప్పుడు ముందుకు వస్తారు? ఇదిగో పలానా వాళ్ళు ఈ కార్యక్రమానికి ఒక పదివేలు ఇచ్చారు, ఒక ఐదు వేలు ఇచ్చారు, ఒక రెండు వేలు ఇచ్చారు, వెయ్యి రూపాయలు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు అని అందరి పేర్లు చెప్తూ కొట్టి మనకు ఏమనిపిస్తుంది అంటే, ఇవ్వాలన్న మనసు లేని వాళ్ళకి ఏమనిపిస్తుంది? అబ్బా మనం ఇవ్వాల్సిన టైం వచ్చింది, ఇప్పుడు ఇవ్వాల్సిన టైం వచ్చింది, ఇవ్వకపోతే బాగోదు, ఎందుకంటే అందరు ఇచ్చారు. అలా పంచిపెట్టకూడదట. అందుకే దేవుడు కూడా అంటాడు, సంతోషముతో ఇవ్వు. ఇచ్చేటప్పుడు ఇచ్చేటప్పుడు సంతోషం. మీకు వాక్యం చెప్పినప్పుడు దైవజనులు ఇప్పుడు దాకా వాక్యం చెప్పిన వాళ్ళు అందరూ ఎట్ట చెప్పారు మీకు? ఏదో నేర్పించాలని, ఏదో బాగుపడాలని, లబ్ధి పొందాలని, దేవుడి ఆశీర్వాదం పొందాలనుకుని పరిస్థితులతో ఆశతో చెప్పారా? లేకపోతే సచ్చముఖం వేసుకొని ఏదో చెప్పాలంటే చెప్పాలన్నట్టుగా ఏమైనా చెప్పారా? దేవుడి వాక్యం పంచిపెట్టేటప్పుడు ఎట్లా పంచిపెట్టాలంటే శుద్ధ మనసుతో అందరూ శుద్ధీకరించబడాలి, అందరూ ఆశీర్వదించబడాలి, అందరూ ఎదగాలి, అందరూ బాగుపడాలి అన్నటువంటి ఉద్దేశంతో దైవజనుడు దేవుడి మాటలు అందించాలి. పంచిపెట్టేటప్పుడు శుద్ధ మనసుతో పంచిపెట్టడం అంటే ఇది.